హాయ్ అండి, అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఇంకా ఇప్పుడు నేను ఏం చూపిస్తున్నా అంటే meeshoలో bangles అయితే తెప్పించానమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి క్వాలిటీ. ఇంకా మీకు ఎప్పుడు చూపిద్దామా అన్నట్టుగా వెయిట్ చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ అయితే చూసిద్దామా. ఇదిగోండి, ప్యాకింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. బబుల్ ర్యాప్ కూడా చేశారనమాట, ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా బ్యాంగిల్స్. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇదిగోండి lotus అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కదా, ఇలా ట్రెడిషన్గా ఉంటుందన్నమాట. లెహంగా ఓనీస్ కానీ శారీస్ కానీ మనం డ్రెస్సెస్లో కూడా సింగిల్గా అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చాయి. ఇవి నేను meeshoలో అయితే తెప్పించాను. నేను లాస్ట్ టైం బేగం బజార్ వెళ్ళినప్పుడు కూడా ఇవి చూశాను. నాకు ఫైవ్ హండ్రెడ్ పైనే చెప్పారండి. వద్దనేసి వచ్చేసాను అనమాట. meeshoలో నాకు కనపడితే మళ్ళీ ఆర్డర్ అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి క్వాలిటీ. కానీ నేను ఒక సజెషన్ అయితే ఇస్తున్నా మీకు. ఏంటంటే ఈ ఎప్పుడైనా కానీ వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు మనము ఒక మీ బ్యాంగిల్ సైజ్ కంటే ఒక టూ ఇంచెస్ సైజ్ అయితే ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇంచెస్ అంటారా ఏమంటారో నాకు తెలియదు బ్యాంగిల్. ఇప్పుడు మీ బ్యాంగిల్ సైజు టూ ఫోర్ అనుకోండి, టూ సిక్స్ తీసుకోండి. టూ సిక్స్ సైజు ఉన్న వాళ్ళు టూ ఎయిట్ సైజ్ తీసుకోండి. టూ టూ సైజు ఉన్న వాళ్ళు టూ ఫోర్ తీసుకోండి. అలా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఒకవేళ మీకు కనుక ఈ బ్యాంగిల్స్ నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. బాయ్.